రాష్ట్రంలో telangana వ్యాప్తంగా ఉద్యోగులకు ఊహించని షాక్, నిలిచిపోయిన ఆరోగ్యశ్రీ సేవలు, 100 కోట్ల బకాయిల చెల్లింపులకు ఒప్పుకోని తెన్హా, మొత్తం చెల్లింపులపై స్పష్టమైన హామీకి డిమాండ్, నెట్వర్క్ ఆసుపత్రిలో సేవలు నిలిపివేసినట్లు ప్రకటన. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ వ్యవస్థ మనకి నిలిచిపోయినాయి అనమాట. ముఖ్యంగా ఇందులో telangana కు సంబంధించి అటు ప్రజలతో పాటు ఉద్యోగులకు, ముఖ్యంగా ఉద్యోగులకు అయితే మొత్తం చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చే పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఆరోగ్యశ్రీతో పాటు ఈహెచ్ఎస్ ఉద్యోగుల హెల్త్ స్కీమ్ ఏదైతే ఉందో అది జర్నలిస్టులకు సంబంధించి కూడా ప్రతి నెల కూడా సుమారు 100 కోట్లు విలువైన ఇక్కడ చికిత్సలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆరోగ్య సేవలకు సంబంధించి ఇప్పటి వరకు 1030 కోట్లు విడుదల చేసింది. అందులో 730 కోట్లు బీఆర్ఎస్ ప్రభుత్వం మిగిల్చిన బాకీలు అనమాట. సో ఈ ప్రభుత్వం అయితే బాగానే ఇచ్చింది, కానీ బాకీలు ఎక్కువగా ఉండడంతో వీరైతే నిలిపేశారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి, పెన్షనర్లకు సంబంధించి ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వారికి ఆరోగ్య సేవలు అయితే ఈహెచ్ఎస్ సేవలు అయితే ఆపేశారనమాట. అందువల్ల telangana వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులందరికీ కూడా ఇది ఒక పెద్ద గొడ్డలి పెట్టి అయితే అయ్యింది. సో ప్రభుత్వం వెంటనే కలగజేసుకొని ఉద్యోగులకు అయితే న్యాయం చేయాలని చెప్పేసి కోరుతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.